హలో అండి అందరికీ, welcome to my channel Andhra Style Cooking. ఈరోజు మనం కొద్దిగా డిఫరెంట్గా ఎగ్ కప్స్ కేక్ రెసిపీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. చాలా టేస్టీగా ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ముందుగా చిన్న చిన్న బౌల్స్ తీసుకొని వాటిని కానీ లేదంటే ఇడ్లీ పాత్రలో కూడా వీటిని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ బౌల్స్కి ఆయిల్ అప్లై చేసుకోవాలి. ఇలానే అన్ని బౌల్స్కి ఆయిల్ అప్లై చేసి ఒక బౌల్లోకి గుడ్డును పగలగొట్టుకోవాలి. ఒక్కొక్క బౌల్లోకి ఒక్కొక్క గుడ్డును పగలగొట్టుకోవాలండి. మొత్తం బౌల్స్లోకి ఇలా గుడ్లను పగలగొట్టుకున్న తర్వాత ఇందులోకి కొద్దిగా సాల్ట్, కారం వాటిపైన స్ప్రింకిల్ చేసి కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకొని స్టీమర్లో కానీ లేదంటే మూగుల్లో వాటర్ వేసి ఈ బౌల్స్ని పెట్టి కూడా మనం బాయిల్ చేసుకోవచ్చు. నేనైతే నాకు దగ్గర స్టీమర్ ఉందని స్టీమర్ని యూజ్ చేస్తున్నానండి. ఇప్పుడు ఈ స్టీమర్లోకి కింద గిన్నెలో వాటర్ వేసుకొని తర్వాత పైన ఒక గిన్నె పెట్టి దాంట్లోని ఈ చిన్న చిన్న బౌల్స్ని దాంట్లో పెట్టుకొని తర్వాత మూత పెట్టి ఇది పూర్తిగా కుక్ అవ్వడం కోసం మనకి టెన్ మినిట్స్ పడుతుందండి. లేదంటే మనం ఒకసారి మూత తీసి ఒకసారి నైఫ్తో మనం ఇలాగా ఒకసారి చెక్ చేసుకోవచ్చు. ఏమీ అంటకుండా వస్తే అది పూర్తిగా కుక్ అయినట్టు. అంతేనండి. స్టవ్ ఆఫ్ చేసి వీటిని పక్కన పెట్టుకోవాలి. ఇది పూర్తిగా చల్లగా అయిన తర్వాతే వీటిని మనం తీసుకోవాలి. ఈ బౌల్ నుంచి సెపరేట్ చేయాలి. నేను చూపిస్తున్న విధంగా మీరు సెపరేట్ చేస్తే ఈజీగా వచ్చేస్తుందండి. మొత్తం వీటన్నిటిని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలండి. తర్వాత స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టి అందులోకి ఒక కప్పు ఆయిల్ వేసి ఆయిల్ హీట్ అయిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, కొద్దిగా కరివేపాకు, ఒక బిర్యానీ ఆకు వేసి ఫ్రై చేసి చిన్నగా కట్ చేసిన మూడు మీడియం సైజు ఉల్లిపాయ ముక్కలు, ఐదు చీల్చి పెట్టుకున్న పచ్చిమిరపకాయ ముక్కలను కూడా వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ గోల్డెన్ కలర్లోకి ఫ్రై అవ్వడం కోసం, త్వరగా ఫ్రై అవ్వడం కోసం నేను పావు టేబుల్ స్పూన్ పసుపు కూడా వేసుకున్నాను. పసుపు వేసి కలుపుతూ ఉండాలండి. మధ్య మధ్యలో మనం ఇవి గోల్డెన్ కలర్లోకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇందులోకి రుచికి సరిపడంత ఉప్పు వేయాలి. నేను ఇక్కడ ఉప్పు కళ్ళు యూజ్ చేస్తున్నాను. ఉల్లిపాయ ముక్కలు ఫ్రై అయిన తర్వాత ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేయిన తర్వాత ఇందులోకి టూ టేబుల్ స్పూన్ కారం వేస్తున్నాను. కారం వేసి మంచి అరోమా వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. తర్వాత మూడు మీడియం సైజు టమాటా ముక్కలను, చిన్నగా కట్ చేసిన టమాటా ముక్కలను వేసి ఇవి మెత్తగా ఫ్రై అయ్యేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ ధనియాల పౌడరు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర powder, half tablespoon garam masala powder వేసి వీటిని మనం బాగా ఫ్రై చేసుకోవాలి. కొద్దిగా కొత్తిమీర కూడా వేసి ఫ్రై చేస్తే మంచిగా టేస్టీగా ఉంటుందండి ఈ కర్రీ. ఒకసారి ఫ్రై చేసిన తర్వాత ఇందులోకి నేను ముందుగా తీసి పెట్టుకున్న చింతపండు పులుసుని వేస్తున్నాను. నేను ఇందులోకి ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు పులుసుని మాత్రమే వేస్తున్నానండి నేను. ఈ పులుసుని వేసి కొద్దిగా వాటర్ కూడా యాడ్ చేసి వేసి ఈ పులుసు బాగా మరిగిన తర్వాత మనం ముందుగా బాయిల్ చేసి పెట్టుకున్న ఈ ఎగ్స్ని కూడా వేసి మనం five to ten minutes cook చేసుకుంటే సరిపోతుందండి. నేను ఇది పులుసు కింద ఉంచట్లేదు, పులుసుగా కావాలంటే పులుసుగా కూడా ఉంచుకోవచ్చు. నేనైతే కొద్దిగా దగ్గరగానే చేసుకున్నాను ఈ కర్రీని. చివరిగా కొత్తిమీర వేసి దించేసుకుంటే చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేసి చూడండి. మనం ఎప్పుడూ ఒకే విధంగా కాకుండా డిఫరెంట్గా కూడా చేసుకుంటే చాలా బాగుంటుంది. ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel అండి. Thank you for watching.